నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నా. ఇప్పుడే ఢిల్లీలో స్టార్ట్ అయినాం, బయలుదేరినాం. అయితే గుజరాత్లో జరిగిన విమాన ప్రమాదం స్టోరీ వింటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కళ్ళ బాధ ఉంది. నిజంగా మృత్యు అనేది ఏ రూపకంగా వస్తుంది, వస్తే ఎంతమందిని తీసుకుపోతుంది అనేది ఊహించలేని సంఘటన. పాపం సరే, విమాన ప్రమాదం జరిగింది, చనిపోయారు, కూలింది, చనిపోయారు అనుకుందామంటే పాపం కాలేజీ స్టూడెంట్స్ అందరు కూర్చొని భోజనం చేసే టైంలో కూడా ఈ విమానం పోయి ఆ కాలేజీలోనే పోయి పడి హాస్టల్లో ఆ పిల్లల్ని కూడా అనవసరంగా ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకేం సంబంధం లేదు దీంతో. అందుకే భగవంతుడు నూకలు బాకుంటే ఏడున్నా కానీ బయటపడుతూ బిడ్డ బతుకుతావు తింటావని సామెత ఉంటుంది. ఆ మధ్యకాలంలో ఎప్పుడో ఒకసారి అమెరికాలో ఎక్కడో ఒక ఫ్లైట్ కూలితే ఫ్లైట్ ఉన్న వాళ్ళందరూ చనిపోయి ఒక్కడే ఒక్కడు బతికింది. ఆ ఒక్కడు ఇంట్లోకి వచ్చినాక బాత్రూంలో జారిపడి చనిపోయింది. ఇప్పుడు నిన్న జరిగిన ప్రమాదంలో కూడా ఒక్కడు బతికి బయటపడ్డాడు. అంటే మనకు హౌస్ భగవంతుడు ఎప్పుడు ఎక్కడికి రాసి పెడతాడో తెలియదు కదా సార్. అందుకే ఏ క్షణం లాస్ట్ అవుతుందో, ఏ రోజు ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. కాబట్టి ఉన్న ఈ క్షణంలో వీలైతే మంచిగా ఉందాం, లేకపోతే లేదన్న. నినాక మొన్న నేను కూడా ఒక వీడియో తీసిన, తెల్లారితేనే బతుకు, తెల్లారకపోతే బతుకు లేవు. ఏది గ్యారంటీ లేదు. కార్లు, బంగ్లాలు ఇవన్నీ వీక్తాయి. పాపం ఒక ఫ్యామిలీ ముగ్గురు పిల్లలను చూస్తే ఒక పదిహేను ఇరవై నిమిషాలు మనసులో పట్టలేదు. ఎంత అందంగా ఉన్నారు పిల్లలు. పాపం కుటుంబం కుటుంబం మొత్తం ఐదుగురు ఐదుగురు ముగ్గురు పిల్లలు, భార్య భర్త అందరికందరు వీక్తారు. ఎంత చదువుకొని ఎంత సంపాదించి ఎంత పేరు ప్రతిష్టలు ఉంటే ఏం లాభం, ప్రాణం పోయిందని మరీ ఘోరం అయిపోయింది. ఇది భగవంతుని దయ వల్ల ఇది గిట్ట కుట్ర కోణం కావద్దని నేను కోరుకుంటున్నా. ఒకవేళ ఇంట్లో గిట్ట ఏదైనా మన శత్రు దేశాల హస్తం ఉంటే మాత్రం ఇక నా నా కొడుకులు అడక తినుడు అవుతుంది. సేమ్ గాజా పరిస్థితి వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే అమాయక ప్రజలు, పాపం అమాయక ప్రజలు చనిపోయారు. రాత్రి పన్నెండు ఒకటి దాకా ఆ వార్త ఎన్నిసార్లు చూసినా కానీ అరే ఇంత ఇట్లా ఇంత ఇట్లా అవుతుందా, ఇంత భయంకరంగా చనిపోతారా మనుషులు, ఆ శవాలు సగం సగం కాలిపోయి ఊహించుకుంటేనే భయం అవుతుంది. చాలా అంటే చాలా దారుణమైన సంఘటన. జీవితంలో ఇటువంటి సావు శత్రువు కూడా రావద్దు. నిజంగా చెప్తున్నా, శత్రువు అనేటోడు కూడా ఇట్లా చచ్చిపోవద్దు. రాత్రి రాత్రి గుండెపోటు వచ్చి చచ్చిపోయిన కుటుంబ సభ్యులు మీద పడి ఏడ్చేంత నన్ను అవకాశం ఉంటుంది. పాపం వీళ్ళ ఎవరిది శవం ఎవరిది ఏం ఏర్పడుతుంది చెప్పు.
ఆ ప్రమాదం, ఆ దృశ్యాలు, ఆ వీడియో అవన్నీ చూస్తే ఏ దా సోషల్ మీడియా మొత్తం అదే ఉంది ఇప్పుడు. చాలా దారుణం, భయంకరమైన సావు అది. ఎవరికి అటువంటి భగవంతుడు ఎవరికి కూడా అటువంటి సావు ఇయ్యొద్దని కోరుకుంటున్నాను నేనైతే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.